రైట్ అండి, మేము ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా పరిధిలో మా కలెక్టర్ ఆఫీస్ ఆవరణలో మన మత్స్యశాఖ సంబంధించిన అధికారి దగ్గర మనం ప్రస్తుతం అయితే ఉన్నాము. ఓవరాల్ గా మహబూబాబాద్ జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి, పద్దెనిమిది మండలాలకు సంబంధించిన చెరువులు ఎన్ని ఉన్నాయి, గ్రామాల్లో ఎన్ని ఉన్నాయి, పూర్తి స్థాయిలో చేప పిల్లల పంపిణీ ఎంతవరకు జరిగిందనేది మన ఇన్ఛార్జి గారు మనతో ఉన్నారు, మత్స్యశాఖకు సంబంధించిన. సార్ నమస్తే సార్, నా పేరు Sitaram sir, T nine correspondent. Sir చెప్పండి సార్, దీని మీద పద్దెనిమిది మండలాలకు సంబంధించిన దాని మీద చేప పిల్లలు ఎన్ని చెరువులకు పంపిణీ చేశారు, ఏ ఏ చెరువులకి ఎంతెంత వరకు పంపిణీ చేశారు?
జిల్లాలో ఇప్పటికీ మనకి పద్దెనిమిది మండలాల్లో సుమారు పన్నెండు వందల ఇరవై తొమ్మిది చెరువులు ఉన్నాయండి.
Sir
దీనికి గాను మనకి నాలుగు కోట్ల ఇరవై లక్షలు చేప పిల్లలు పంపిణీ చేయాలనేది మనకు లక్ష్యంగా ఉంది.
ఓకే
ఇది మనం కొద్దిగా ఎలక్షన్స్ వల్ల కొద్దిగా డిలే అవుతుంది. గౌరవ ఎమ్మెల్యే ఇనాగ్రేషన్స్ కోసం మనం వెయిట్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మాత్రం నూట ఇరవై మూడు చెరువుల్లో ఇరవై లక్షల చేప పిల్లలు మాత్రమే మనం వదలడం జరిగింది. దీంట్లో గౌరవ ఎమ్మెల్యేల కోసం టైం కోసం మేము కూడా చూస్తున్నాం. ఈ మైబాద్ కానీ పాలకుర్తి కానీ ఇటు ఇల్లందు కాన్స్టిట్యున్సీ ఇనాగ్రేషన్ జరగలేదు. మనకి ఇప్పుడు సీత మేడం మినిస్టర్ గారు ఇచ్చిన పర్మిషన్ ప్రకారం కొత్తగూడ గంగారం మండలంలో కొన్ని చెరువుల్లోను మరియు డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కొన్ని చెరువులను చేపలు వదలడం జరిగింది.
sir thank you sir. Dornakal కాన్స్టిట్యున్సీకి సంబంధించిన దాంట్లో ఏ ఏ మండలాల్లో ఎన్ని చేప పిల్లలు వదిలారు?
డోర్నకల్ కాన్స్టిట్యున్సీ చిన్నగూడూరు మండలం ఒకటి, సీరోల్ మండలంలో మనం చెరువు చేప పిల్లలు వదలడం జరిగింది.
Sir thank you. ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యేల వాళ్ళు వచ్చే అక్కడ ప్రోటోకాల్ గా ఉండాలా, ఎవరైనా ఉండొచ్చా
అంటే గౌరవ ఎమ్మెల్యేతో ఫస్ట్ ఒక మండలం వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఒక ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ అనేది చేస్తాం.
చేప పిల్లలు వదలడానికి?
దాని తర్వాత మన పంపిణీ అనేది మనం చేస్తాం.
ఇప్పుడు ఈ డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద ఏ మండలంలో వదిలారు చేపలు?
చిన్నగూడూరు వదిలాం, సీరోలు వదిలాం.
సీరో సీరోలో ప్రోటోకాల్ ప్రకారం జరిగింది అది.
సీరో ఎమ్మెల్యే గారు రాలేదు, ఎమ్మెల్యే గారు వస్తానన్నారు, రాలేదు.
గౌరవ ఎమ్మెల్యే రామచంద్ర గారు వచ్చారు,
రాకపోవడం మనమే చేసాం,
చేసుకోవచ్చా ప్రోటోకాల్ ప్రకారం?
సార్ కాన్సెంట్తో చేసాం.
మేడం గారు వచ్చారా, సార్ వాళ్ళ మేడం వచ్చారా?
మేడం గారు అఫీషియల్ వాళ్ళ కాదు, టెంపుల్ కోసం వచ్చారు, మన కోసం మన ప్రోగ్రామ్ కోసం రాలేదు.
ఓకే, ఓవరాల్గా అయితే సీరోలు ఒక్కటే డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద చేశారు, మిగతా ఎందుకు చేయలేదు
అవును, చిన్నగూడూరు చిన్నగూడూరు కూడా చేసామని చెప్తున్నారు కదా.
అంటే రెండేనా?
చిన్నగూడూరు, సీరోలు
మహబూబాబాద్ జిల్లాలో డోర్నకల్ కాన్స్టిట్యున్సీ కింద రెండు మండలాలకు ఒక మండలం కింద రెండు చేశారు, రెండు మండలాలు, ఆ ఒక మండలం ఒకటి
ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ పెట్టామండి. అది ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి మూవ్ చేసాము.
మూవ్ చేశారు అంతే.
సారు ఇంకా రాకపోతే మీరు చేసేసుకోమన్నారు, చేసాము.
పూర్తి స్థాయి ఎందుకు చేయలేకపోతున్నారు?
అంటే ప్రజా ప్రజాప్రతినిధుల ఆమోదం కోసం వెయిట్ చేస్తున్నాము. కొత్తగూడెం గంగారం మండలంలో చేసాం ఆల్రెడీ. అక్కడ మినిస్టర్ గారిని అడిగితే మేము రాము, మీరు చేసుకోమన్నారు, అక్కడ పంపిణీ చేసాం.
ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా ఎన్ని చెరువులు ఉన్నాయి?
పన్నెండు వందల ఇరవై తొమ్మిది చెరువులు ఉన్నాయి.
పన్నెండు వందల ఇరవై తొమ్మిది. ఒక్కొక్క మండలానికి ఎన్ని చెరువులు ఉంటాయి?
మండలం వైజ్గా ఉంటాయండి, వంద ఉంటాయి, యాభై ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. ఆ విస్తీర్ణాన్ని బట్టి ఆ చెరువులను బట్టి ఉంటుంది. మీకు మండలం వైజ్గా కావాలంటే మీకు లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్ తీసుకోండి ఒకసారి.
లిస్టు ఓకే, ఎవరైనా అటు మామూలుగా చెప్పలేరా సార్ ఓవరాల్?
అంటే పద్దెనిమిది మండలాలకి ఏ మండలం ఆ మండలమే ఉంటుందండి. ఇప్పుడు ఇది పద్దెనిమిది మండలాల లిస్టు, టోటల్ ట్యాంక్స్ ఇరవై ఆరు ఉంటాయి, ముప్పై ఒకటి ఉంటాయి, అరవై ఉంటాయి, నూట రెండు ఉంటుంది, చెప్పలేము. ఏ మండలం ఆ మండలమే ఉంటుంది లిస్ట్.
ఏ మండలానికి ఆ మండలం ఉంటుంది.
సార్, ఎన్ని ఇంచుల వరకు చేపలు రిలీజ్ చేస్తారు ఒక చెరువు?
మనకి గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం రెండు రకాల సైజులు ఉంటాయండి. దీనిలో thirty five forty mm size ఉంటుంది, eighty to hundred mm size ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి.
Eighty five
Eighty to hundred mm size,
hundred.
thirty five to forty mm size.
అంటే ఎన్ని ఇంచుల కింద వస్తుంది సార్?
అదే స్కేల్ మీద అంటే మీకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది.
ఓవరాల్గా పూర్తిగా ఉచితమా సార్ అది?
హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అండి.
ఓవరాల్గా మా డోర్నకల్ కాన్సుల్ పెద్ద చెరువు ఏది ఉండొచ్చు?
అట్లా చెప్పడం కష్టం అండి. కొరవిలో ఉంది పెద్ద చెరువు, ఉన్నాయి చాలా పెద్ద రిజర్వాయర్స్ కేటగిరీలో అయితే మహబూబాబాద్ జిల్లాలో ఏం లేవు. ఇప్పుడు ఖమ్మంలో ఉన్నట్టుగా పాలేరు కానీ వైరా కానీ ఉన్నట్టుగా ఇక్కడ రిజర్వాయర్స్ కేటగిరీలో ఏం లేవు.
ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా ఇంకా అందే అందాల్సిన ఏమైనా అందట్లేదా? ఎందుకు పంపించలేకపోతున్నారు పిల్లి చేపలు ఒకేసారి ఎందుకు అందలేదు?
ఒకేసారి చేయడానికి కుదరదు అంటే దీనికి మండల లెవెల్లో కమిటీస్ ఉంటాయి. మండల agriculture officer, M P D O, panchayat secretaries, A E Os వీళ్ళందరూ కూడా కమిటీ మెంబర్స్గా ఉంటారు. రిజర్వాయర్ కేటగిరీలో డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ ఆఫీసర్, డిపిఓ ఉంటారు. ఈ కమిటీస్ అందరి సమక్షంలో మనం చేయాలి. ఒక్కొక్కసారి మనకున్న స్టాఫ్ బేస్ చేసుకొని మనం జిల్లా అంతా పంపిణీ చేయడం అనేది ఒకసారి జరగదండి. మనకున్న స్టాఫ్ ఇక్కడ ఎయిట్ మెంబర్స్ ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు.
ఓకే,
వాళ్ళందరినీ ఒక్కొక్క మండలం వైజ్గా మనం పంపిస్తూ చేస్తామండి. ఒకేసారి చేయడం
ఏ కాలంలో ఏ కాలంలో ఎక్కువ చేప పంపిణీ అవుతుంది సార్?
దీనిలో మనకి ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్లో అవుతుంది. ఈసారి వరదల వల్ల టెండర్స్ కూడా డిలే అవడం వల్ల మనకు నవంబర్లో జరుగుతుంది పంపిణీ జరుగుతుంది.
నవంబర్లో జరుగుతుంది. ఓకే,
ఒక క్రమంలో చెప్పండి, ఇన్ని చెరువులకు మేము రిలీజ్ చేసి.
ఇది తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి సార్.
మహబూబాబాద్ జిల్లాలో పద్దెనిమిది మండలాల్లో పన్నెండు వందల ఇరవై తొమ్మిది చెరువుల్లో మనకి నాలుగు కోట్ల ఇరవై లక్షల చేప పిల్లలు వదలడం అనేది లక్ష్యంగా ఉంది. దీంట్లో మనం రెండు రకాల సైజ్ చేప పిల్లలు ఇస్తాము. Thirty five to forty mm and eighty to hundred mm size అంటాం. దీనిలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఎంఎం సైజులో ఏమో మనం తొమ్మిది వందల నలభై చెరువుల్లో మనం రెండు కోట్ల చేప పిల్లలు వదలాలి. అదేవిధంగా ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం సైజులో మనకి రెండు వందల ఎనభై నాలుగు చెరువుల్లో మనం రెండు కోట్ల ఇరవై లక్షల చేప పిల్లలు వదలడం అనేది మన లక్ష్యంగా ఉంది. దీనికి మన ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ద్వారా ఆన్లైన్ బిడ్డింగ్లోనే మనం డిస్ట్రిక్ట్ పర్చేస్ కమిటీ ద్వారా టెండర్స్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. డిపిసి చైర్మన్గా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఉంటారు. వారి పర్యవేక్షణలో ఈ పూర్తి ప్రక్రియ ఎంపిక ప్రక్రియ జరిగింది. మన జిల్లాలో సుమారు ఎనిమిది ఏడుగురు సప్లయర్స్ మనకి బిడ్ చేశారు. దీంట్లో ఒక ఐదుగురు మాత్రం మనకి ఫైనాన్షియల్ బిడ్కి లెవెల్కి టెక్నికల్గా క్వాలిఫై అవుతే వాళ్ళ ఐదుగురు మనం ఓపెన్ చేసిన జరిగింది. వాళ్ళందరికీ కూడా డిపిసి ద్వారా జిల్లా లో అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ ఆమోదం మేరకు వాళ్ళకి ఎంతెంత క్వాంటిటీస్ ఇవ్వాలనేది మనం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనం వాళ్ళందరికీ కూడా పర్ఫార్మెన్స్ గ్యారంటీ కట్టి చేసుకొని సప్లై ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది, అగ్రిమెంట్స్ చేసుకోవడం జరిగింది.
దానిలో భాగంగానే మనం ప్రజ గౌరవ ఎమ్మెల్యేల ద్వారా ఫస్ట్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ అనేది మనం ప్లాన్ చేసుకున్నాం. డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో గౌరవ ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారు, కానీ కొంచెం సమయం వల్ల రాలేక మీరు చేసేసుకోండి, నేను నెక్స్ట్ ఎప్పుడన్నా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు జాయిన్ అవుతానని చెప్పడం వల్ల మనం డోర్నకల్ కాన్స్టిట్యున్సీ చేయడం జరిగింది. అలాగే గౌరవ మంత్రి గారు సీతక్క గారు కూడా కొత్తగూడెం గంగారం మండల పరిధిలో మీరు చేసుకోండి, మా వాళ్ళు ఉంటారు అంటే ఆమోదం మేడం అభిష్టం మేరకు అక్కడ కూడా పంపిణీ చేయడం స్టార్ట్ చేసాం. ఒక మంత్ ఎండింగ్ కల్లా మనకి ఈ ప్రక్రియ కంప్లీట్ చేయాలనేది మన టార్గెట్గా నిర్ణయించాం.